ఎటువంటి ఆనందం అనుకుంటున్నావు? ఆత్మానందం. అది సెక్స్ ప్లెజర్ కాదు, పవర్ ప్లెజర్ కాదు, వెల్త్ ప్లెజర్ కాదు, చుట్టాల ప్లెజర్ కాదు. ఆత్మానందం అంటే విషయానందం. మనకి విషయానందం ఒకటి తెలిసి మిగతా ఆనందాలు తెలియవు. బ్రహ్మానందం ఎప్పుడు రుచి చూడలేదు మనం. మనం రుచి అసలు చూడలేదు, వినలేదు. అంటే పెద్దలు అంటారు వినన్నా ఉండాలి, చూసాను, ఆ రెండూ లేవు మనకి. మనకి ఇంకా విషయానందం తెలుసు. మనకి పవర్ ఏదైనా ఎప్పుడు కొంచెం పవర్ వచ్చిందనుకో, మనకు ఆ పవర్ ప్లెజర్ తెలుసు. ఏదైనా 4 రూపాయలు చేతికి వచ్చిందనుకో, వెల్త్ పవర్, నేను అంత ధనవంతుని, I'm so and so, I'm so and so అని తెలుసు. Wealth pleasure, sex pleasure, power pleasure, fame pleasure. నీకేమైనా బాగా గౌరవం ఉందనుకో, ఆ గౌరవంతో దాదాపు కలబడిపోవటం ఆ గౌరవంతో. Wealth pleasure, sex pleasure, power pleasure, వీటితోటి ఎలా ఉండదు అది. ఇవన్నీ పరిణామాలు ఇవన్నీ దుఃఖాన్ని తీసుకొస్తాయి. అది ఎలా ఉండదు, అది స్వతంత్రమైనది.